నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఇదిరా చౌక్లో ఈరోజు సాయంత్రం కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన ఆరు పథకాల హామీలలో భాగంగా మరో రెండు పథకాలైన ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని అధిష్టానం నిర్ణయించిందని ఈ శుభ సందర్భాన్ని పార్టీ శ్రేణులు మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకుంటున్నామని తెలిపారు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చేవల్లే సభకు వెళ్లే ముందు ఎందుకంటే ఎలక్షన్ కూడా రావడం జరిగింది కాబట్టి మధ్యాహ్నం రెండు గంటలకు ఈరోజు గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కరెంటు లోపల కాల్చున్నటువంటి ప్రతి పేదవానికి ఉచిత కరెంటు అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళా సోదరి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలని ఈరోజు రెండు గ్యారెంటీలను డిక్లేర్ చేయడం జరిగింది గతంలో కూడా మహాలక్ష్మి కింద బస్సు అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం కింద డబ్బులు ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తాను ఈ పథకాన్ని ప్రారంభించేటువంటి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన కరీంనగర్ జిల్లా పక్షాన మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము ఇంకా మిగిలిన గ్యారంటీలు కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఎందుకంటే ఇంకా ఈ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు కూడా కాలేదు కాబట్టి వంద రోజుల లోపల ఆ పథకాలు కూడా అమలుకు నోచుకునే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నామని కూడా ఈ మీకు తెలియజేస్తా ఉన్నాము రాబోయే కాలంలో ప్రతి పేదవానికి ప్రతి పేదవానికి గుడిసెకు ఈ యొక్క సిలిండర్ కావచ్చు అదేవిధంగా కరెంటు మీటర్ ద్వారా రెండు వందల యూనిట్ అందుతుందని ఇంకా ఎవరైనా అందకుంటే కూడా వాళ్ళు అప్లికేషన్ ఇచ్చినట్టుంటే వారిని పరిశీలించి తిరిగి వారికి పథకాలు చేరవేస్తామని కూడా ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాము కాంగ్రెస్ పార్టీ అంటేనే నమ్మకం నమ్మకం అంటేనే కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఈ యొక్క భాగంగా స్వీట్ల పంపిణీ అదేవిధంగా పటాకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మా యొక్క మహిళా సోదర అందరం కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ కరీంనల్ లీడర్లందరూ కూడా బీసీసీఎల్ కావచ్చు ఎస్సీసీఎల్ కావచ్చు మైనార్టీసీలు కావచ్చు అదేవిధంగా మహిళా సోదరులందరూ కూడా ఈ యొక్క పథకాన్ని ఆహ్వానిస్తూ ఈరోజు గీతాభావం చవరాసారికి రావడం జరిగిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు ఐదు వందలకే సిలిండరు రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల వరకు ప్రతి పేదవానికి ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతూ ఉంది జై హింద్ జై కాంగ్రెస్ కోమటిరెడ్డి పద్మాకరెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ కరీంనగర్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు పురమల సింగ్ గారికి అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి మరియు నా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవంపేరి సత్యనారాయణ గారికి మరియు మిగిలిన ఎమ్మెల్యేలు కవపేల్లి సత్యనారాయణ ఆది శ్రీనివాస అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంపిస్తున్న ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రత్యేక ధన్యవాదాలు జై హింద్ జై కాంగ్రెస్